హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రైని మేము ముందుకైతే తీసుకొచ్చానండి. చికెన్ మామూలుగానే పిల్లలందరికీ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఇంకా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మసాలా కోసం 3 స్పూన్ల వరకు ధనియాలను వేసుకున్నాను, 1 స్పూను మిరియాలను వేసుకున్నాను, అర స్పూన్ జీలకర్ర, 2 అనాస పువ్వులు, 1 దాల్చిన చెక్క ముక్క, జాపత్రి, 3 యాలకులు కూడా వేసుకుని మరొకసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు సోంపును వేసుకోండి. చికెన్ ఫ్రైలో సోంపును వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఇది మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా మనం అప్పటికప్పుడు మసాలా చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలాలు అనేవి చల్లారాయి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకుంటాను. ఈ మసాలా పౌడర్ అనేది కేజీ చికెన్కి సరిపోతుందండి. నేను అర కేజీ చికెన్ అనేది చేస్తున్నాను. చికెన్ని ముందుగానే 3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక్కసారి నిమ్మరసంలో కానీ లేదంటే వెనిగర్తో కానీ ఒకసారి కడిగి పక్కన పెట్టుకోండి. అలా అయితే నీచు వాసన రాకుండా బాగుంటుంది. పౌడర్ అనేది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నానండి. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా ఒలిచిన వెల్లుల్లి రేకలను వేసుకుంటున్నానండి. ఇలా వెల్లుల్లి రేకలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అర స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పోపు వేయడం వల్ల టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. చికెన్ ఫ్రై అనేది గ్రేవీగా ఉండడం కోసం 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీగా ఉంటుంది. అలాగే ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించండి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించండి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గించండి. మగ్గిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుంటున్నానండి. ముక్కలు అనేవి మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. చికెన్ ఫ్రై కోసం అప్పటికప్పుడు స్పెషల్గా మసాలాలు చేసి వేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ను కూడా వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా. చూడండి, మూత పెట్టడం వల్ల వాటర్ అనేది వచ్చింది కదా చికెన్లోంచి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇక మూత పెట్టకండి. మూత పెట్టకుండానే 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. ఇప్పుడు కొద్దిగా పసుపు అలాగే తగినంత కారాన్ని వేసుకుని మరొకసారి కలపండి.
కలిపిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకోండి. నేను చేసిన మసాలాలోంచి సగం మసాలా అనేది ఇందులో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుతూ ఉండండి 5 నిమిషాలకు ఒకసారి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఫ్రై అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకుని ముక్కలుగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి, కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టేలాగా. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.